హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఈ వీడియోలో ఎండు రొయ్యల వేపుడు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చక్కగా చూసి మీరు కూడా ట్రై చేయండి. ఇది చాలా సింపుల్, ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా అయితే ఒక వెడల్పాటి పాత్రలో ఒక కప్పు దాకా ఎండు రొయ్యల్ని తీసుకొని బాగా శుభ్రంగా కడుక్కోవాలి. వీటిని 2 నుండి 3 సార్లు బాగా చిలక్కొడుతూ కడుక్కోవాలి. ఇందులో ఇసుక ఇలాంటివి ఉంటాయి కదా, అందుకోసము. కానీ ఎక్కువసేపు నీళ్ళలో నాననివ్వద్దండి. అన్ని పాత్రలకి వాసన రాకుండా ఉండాలంటే మీరు ఏ పాత్రలో అయితే వేపుడు చేసుకోవాలనుకుంటున్నారో అందులోనే వీటిని శుభ్రం చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే పాత్రలో తిరిగి మనము 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ అయితే బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న రొయ్యల్ని తడి అంతా ఆరిపోనిచ్చి వీటిలో వేసి వేయించుకోవాల్సి ఉంటుంది. ఈ రొయ్యలన్నింటినీ కూడా 5 నిమిషాల పాటు కాస్త ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా క్రిస్పీగా తయారవుతాయన్నమాట ఇవి. మంటనైతే మీడియం ఫ్లేమ్లోనే పెట్టి వేయించుకోండి, లేకపోతే ఇవి మాడిపోతాయి. మనం ఇప్పుడు వేసిన ఆయిల్ అంతా కూడా ఇవి వేగడానికే సరిపోతుంది. ఇవి ఆయిల్ని అబ్జర్వ్ చేసుకొని కాస్త క్రిస్పీగా తయారైపోతాయి అన్నమాట. వీటిని అలాగే ఆయిల్లో వదిలేయకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి. అప్పుడే ఇవి ఈవెన్గా వేగి కాస్త రోస్ట్గా అవుతాయి. అప్పుడే మనం కర్రీ చేసుకున్నా కూడా ముక్కలు చిదిమిపోకుండా అలాగే ఉంటాయన్నమాట. 6 నిమిషాల తర్వాత అయితే ఇవి పూర్తిగా వేగిపోయి కరకరలాడుతున్నాయి. ఇప్పుడు మనం వీటిని తీసి వేరొక ప్లేట్లోకి పెట్టుకోవాలి. మనం ఏ పాత్రలో అయితే రొయ్యల్ని వేయించుకున్నామో ఇందులోకి మళ్ళీ 1.5 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని తీసుకొని మనం ఏ కప్పుతో రొయ్యలు తీసుకున్నామో ఆ కప్పుతో 1.5 కప్పు దాకా సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకోండి. ఆనియన్స్తో పాటుగా మనకి రుచికి తగినంత ఉప్పును కూడా వేసుకొని మగ్గించుకోవడం వల్ల ఆనియన్స్ త్వరగా వేగుతాయి. అంతేకాకుండా రొయ్యలతో పాటు ఉప్పు వేస్తే సరిగ్గా పట్టుకోవు ముక్కలు. ఒక్కొక్క చోట మాత్రమే ఉప్పు ఉండిపోతుంది, ఒక్కొక్క చోట ఉప్పు ఉండదు.
ఇలా ఆనియన్స్ను మధ్య మధ్యలో కలుపుకుంటూ 5-6 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోండి. వీడియోలో ఆ పార్ట్ మిస్ అయిపోయింది, అందుకోసం చెప్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత మనము ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న రొయ్యల్ని కూడా ఇందులోకి వేసుకొని వీటన్నింటినీ ఓసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి 2 రెబ్బల దాకా కరివేపాకును కూడా యాడ్ చేసుకోండి. మంచి సువాసన ఉంటుంది కర్రీ. ఇప్పుడైతే దీనికి మూతను పెట్టి 2 నిమిషాల పాటు మగ్గించుకుందాము. ఈలోగా మనం ఇందులోకి మసాలా పౌడర్ని రెడీ చేసుకుందాము. దీంట్లోకి కొబ్బరి వెల్లుల్లి కారం చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. దీనికోసం అయితే 2 టేబుల్ స్పూన్ల దాకా ఎండు కొబ్బరి పొడి, 1 టీ స్పూన్ దాకా ఎండు కారం పొడి, 5-6 దాకా వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. మనం ఉప్పును ముందుగానే ఉల్లిపాయలతో పాటు వేసాం కాబట్టి ఇందులోకి అవసరం లేదు. వీటన్నింటినీ కూడా బాగా మెత్తటి పౌడర్ లాగా చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడైతే మూత తీసి చూసుకుంటే కనుక కర్రీ బాగా దగ్గరికి అయింది. ఇందులోకి పావు టీ స్పూన్ దాకా పసుపును వేసుకోవాలి. పసుపును వేసి బాగా మిక్స్ చేసుకోండి. ఆ తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న కొబ్బరి వెల్లుల్లి కారాన్ని కూడా ఇందులోకి వేసుకోవాలి. ఇవన్నీ కలిసేలాగా కర్రీని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. చివరగా ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడిని కూడా వేసుకొని వీటన్నింటినీ కూడా మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది రైస్లోకి, జొన్న రొట్టెలోకి, ఎందులోకైనా సరే చాలా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ టైంలో మూత పెట్టి 2 నిమిషాల పాటు కర్రీని మగ్గించుకుంటే కనుక ఫ్లేవర్స్ అన్నీ చాలా బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది. అంతేనండి, దాదాపు 20 నిమిషాలలో రెడీ అయిపోయే రొయ్యల వేపుడు రెడీ అయిపోయింది. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.